అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా సపోర్ట్ చేస్తూ మన వీడియోస్ చూస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి కూడా మీ సపోర్ట్ అయితే చాలా చాలా అవసరం అనమాట. ఇంకా లైక్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి లైక్ కూడా ఒక సపోర్టర్ లాగా లెక్కేసుకుంటాను అనమాట నేను. ఇంకా నాకు ఒక సపోర్టర్ పెరిగారు, ఒక లైక్ పెరిగితే నాకు ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతాను. ప్లీజ్ లైక్ అయితే చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి శుక్రవారం వీడియో అనమాట. ఇంకా శుక్రవారం రొటీన్ ఇలాగే ఉంటుందన్నమాట నా రొటీన్ అయితే మ్యాక్సిమం. ఇంకా ఉదయం లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను. బయట చుట్టూరు వాకిళ్ళు అయితే నేను ముందు రోజు నైటే క్లీన్ చేసుకుంటానండి. తులసమ్మ దగ్గర మాత్రమే నైట్ క్లీన్ చేసుకున్నా మళ్ళీ ఉదయం కూడా ఒకసారి తుడుచుకుని కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకుంటాను అనమాట. ఇంకా లోపలంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకుని ఇంకా లోపలికి వచ్చి ముందు కాళ్ళకైతే పసుపు రాసేసుకుంటాను. శుక్రవారం కాబట్టి వారం చేసే రోజుల్లో కంపల్సరీ నేను స్నానం చేసే వంట స్టార్ట్ చేస్తానండి. అది కూడా నాకు వీలు కుదిరితే ఫస్ట్ ఆగ్నేయ దీపం పెట్టుకుంటానమాట. టైం అయితే లేదా ఆ రోజు, అందుకని చెప్పి ఇంకా దేవుడి గది అయితే శుభ్రం చేయలేదు కదా అని వెలిగించలేదన్నమాట ఆగ్నేయ దీపం. ఇంకా ఆగ్నేయ దీపం ఎందుకు వెలిగిస్తున్నారక్క అని చెప్పి అడుగుతున్నారనమాట చాలామంది. ఆగ్నేయ దీపం వెలిగిస్తే ఇంటి యజమానికి ఆరోగ్యపరంగా అంతా బాగుంటుందంటండి. అందుకని చెప్పి ఇంకా ఇంటి యజమాని అంటే ఎవరవుతారు, హస్బెండే కదా అవుతారు. ఇంకా హస్బెండ్కి బాగుండాలని ఏ వైఫ్ అయినా ఏదైనా చేస్తుంది కదా. ఇంకా నేను కూడా ఆగ్నేయ దీపం అయితే అందుకని వెలిగిస్తున్నాను. అలాగని ఏం కాదండి, ఇంట్లో వాళ్ళందరి ఆరోగ్యం కూడా బాగుండాలి మంచిగా. ఇప్పుడు డబ్బులు ఎంత సంపాదించినా మనకి ఆరోగ్యం బాగోలేదంటే అది ఎంత డబ్బైనా సరే మనం ఏం చేసుకోగలం చెప్పండి. ముందు ఆరోగ్యమే కదా బాగుండాలి. మన ఆరోగ్యంగా ఉండాలంటే అగ్నిదేవుడు ముందు మనం చేసే వంట సరిగ్గా రావాలి. ఇంకా ఆయన అగ్నిదేవుడు లేనిదే మనం ఏది తినలేం కదా, వండుకొని ఏం తినలేం కదా. ఇంకా అందుకని చెప్పి ముందు అగ్నిదేవుడికి ఆగ్నేయ దీపం వెలిగించేసుకుని ఆయన్ని పూజించుకుని వంట అయితే స్టార్ట్ చేశానన్నమాట. అది కూడా డైలీ కాదండి, డైలీ అయితే కుదరదు, నాకు వారం చేసే రోజుల్లో అయితే కుదురుతుందనమాట. కొంచెం త్వరగా లేచి ఇలాగా ఆగ్నేయ దీపం వెలిగించేసుకొని అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. ఇవాళ అయితే కుదరలేదండి, కొంచెం లేట్ అయిపోయింది, వర్షం పడుతుంది బయట, అందుకని చెప్పి టైం పెట్టుకున్నాను కానీ తెలియదు తెలియలేదు, మెలకు రాలేదనమాట, లేట్ అయిపోయింది. ఇంకా గబగబా లేచి సిక్స్కి లేచానమాట. ఇంకా గబగబా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఫస్ట్ ఇంకా తర్వాత పిల్లలకి క్యారేజ్ అయితే వండాలి కాబట్టి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే అయిపోతుంది, కానీ స్నానం చేయకుండా వంట అయితే చేయబుద్ధి కాదనమాట వారం చేసే రోజుల్లో. అందుకని చెప్పి స్నానం అయితే కంపల్సరీ చేసేస్తాను. అందుకని చెప్పి గబగబా స్నానం చేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అన్నం అయితే పెట్టేశాను కుక్కర్లో, పెద్ద కుక్కర్లో. ఇంకా చిన్న కుక్కర్లో వచ్చేసి పప్పు మామిడికాయ అయితే పెడుతున్నాను. ఇంకా పప్పు మామిడికాయ అయితే వండుదామని చెప్పి మామిడికాయ చెక్కేసి పప్పు కూడా కడిగేసుకుని ఇంక దాంట్లోనే చిన్న చిన్న ముక్కలుగా మామిడికాయ ముక్కలు అయితే కోసేసుకుని వేసేసుకుంటున్నానండి.
ఒక ఐదు ఆరు విజిల్ రానిస్తే మామిడికాయ వేసాం కాబట్టి పప్పు తొందరగా ఉడకదనమాట. కొంచెం నాలుగైదు విజిల్ ఎక్స్ట్రా వేయించుకుంటే పప్పు కూడా ఉడికిపోతుంది. కొంతమంది విడిగా పెట్టుకుంటారండి. నేనైతే మామిడికాయ ముక్కలు కూడా పప్పులోనే కలిపేస్తాను, డైరెక్ట్గా పెట్టేస్తాను అనమాట మామిడికాయ ముక్కలు కూడా. ఇంకా పప్పు ఉడకదు అనుకునే వాళ్ళకి ఒక నాలుగైదు విజిల్ ఎక్స్ట్రా వేయించుకుంటే పప్పు కూడా ఉడికిపోతుందండి. అస్సలు ఉడకపోవడం అది ఏముండదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అక్కడ విజిల్స్ వచ్చేలోపు పప్పు అలాగే అన్నం కుక్కర్లో పెట్టేశాను కదా, ఇంకా విజిల్స్ వచ్చేసేలోపు దేవుడి గది అయితే క్లీన్ చేసేసుకుందాం కదా అని చెప్పి ఇంకా దేవుడి గది అయితే తుడిచేసుకుంటున్నాను. తర్వాత పిల్లలు వెళ్ళాక దేవుడికి పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఈ స్నానం చేయకుండా క్లీన్ చేసుకున్నా కానీ దేవుడి గది మాత్రం వెళ్ళానండి. దేవుడి గదిలోకి స్నానం చేయకుండా. స్నానం చేసేసిన తర్వాత ఒక క్లాత్ పెట్టి ఇలా తుడుచుకుంటాను. చీపురు కూడా పెట్టాను. చాలామంది అడుగుతున్నారు, అక్క చీపురుతో తుడవా నువ్వు దేవుడి గది అని చెప్పి. నేను దేవుడి గదిలో చీపురు అస్సలే పెట్టనండి. ఎందుకంటే మనం బయట తుడిచేవి అవి ఇవి అంటూ అన్నీ తుడుస్తాం కదా, అదే చీపురుతో దేవుడి గది అయితే తుడకూడదు. అందుకని చెప్పి ఇంకా దేవుడి గదికి ఒక క్లాత్ పెట్టుకుంటాను. ఆ క్లాత్తోనే శుభ్రం చేసుకుంటాను అనమాట దేవుడి గది. ఇంకా చీపురు అనేది పెట్టను. కడిగేటప్పుడు కూడా చీపురుతో కడగను, నేను చేతితోనే శుభ్రం చేసుకుంటాను. ఇంకా అలా చేసుకుంటాను అనమాట. అంటే అందరూ అలా చేయాలని కాదు, నేను చేసేది చెప్తున్నాను. ఇంకా మా వాడిని అయితే స్కూల్కి పంపేశాను లంచ్ బాక్స్ పెట్టేసి. తర్వాత నేనైతే దేవుడి దగ్గర సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ముందు రోజే క్లీన్ చేసుకునేదాన్ని, కానీ ముందు రోజు బయటకైతే వెళ్ళామండి. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి క్లీనింగ్ చేసుకోవడం అది అవ్వలేదు. అది కూడా నైట్ ఇంకా క్లీన్ చేయడం ఎందుకులే, స్నానం చేసి అది క్లీన్ చేస్తాను. ఇంకా నైట్ టైం తల స్నానం చేసి క్లీన్ చేయడం అది అవ్వదని చెప్పి ఇంకా చేయలేదన్నమాట. ఇంకా తర్వాత శుక్రవారం పొద్దున్నే క్లీన్ చేసుకుంటున్నాను. అందుకని చెప్పి కొంచెం పూజ లేట్ అయిపోయింది, వేళ లేట్గా లేవడం, ఇంకా అన్నీ అలా లేట్ అయిపోయినాయి అనమాట. ఇంకా ప్రతి వారం కూడా శుక్రవారం నేను ఏదో ఒక ప్రసాదం చేసుకుని అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకుంటానండి. అది ఇది అని కాదు, నాకు ఆ టైంకి ఏది చెయ్యాలి అంటే అది చేసుకుంటాను అనమాట. ఒక వారం పరమాన్నం, ఒక వారం ప్రసాదం, ఒక వారం పులిహోర అలాగనమాట. ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా చేసుకుంటాను. ఇంకా ఈ వారం వచ్చేసి పరమాన్నం అయితే చేసుకున్నానండి. ఇంకా బెల్లం పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇంకా నిమ్మకాయ పులిహోర అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి ఎక్కువ చేస్తుంటాను. పులిహోర చేస్తే మా పిల్లలకి కూడా లంచ్ బాక్స్లోకి పెట్టేసేలాగా చేసుకుంటాను. కానీ నిమ్మకాయలు లేవని చెప్పి ఇంకా పులిహోర చేయలేదన్నమాట. పరమాన్నం అయితే వండేసాను. ఇంకా పరమాన్నం అయితే అయిపోయింది. అమ్మవారికి నైవేద్యం పెట్టేసి పూజ చేసుకోవాలి అంతే. ఇంకా ఫస్ట్ అయితే గడపమ్మకి పూజ చేసేసుకొని ఇంకా తర్వాత ఇంట్లో అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాను. లక్కోడైతే స్కూల్కి వెళ్ళలేదు ఇవాళ. ఎంత లేపినా లేవలేదండి, చాలా నీరసంగా ఉందన్నమాట. ఇంకా ముందు రోజు లక్షవారం మేము వాడపల్లి వెంకన్నబాబుకి అభిషేకం చేయించుకోవడానికి అయితే వెళ్ళాం కదా. మాకు వాడపల్లికి రెండు గంటలన్నర ప్రయాణం అయితే ఉంటుందండి. కొంచెం దూరమే ఉంటుందన్నమాట, టైం పట్టేస్తుంది. ఇంకా ప్రయాణం చేసాం కదా, వెళ్ళడం రావడం, అక్కడ అభిషేకం ఇవన్నీ వానకి ఒకటి తడిచిపోయామన్నమాట.
అని చెప్పి చాలా నీరసంగా ఉందనమాట. ఎంత లేపినా లేవలేదు. ఇంకా సర్లే పడుకొని ముందు రోజు అంతా ప్రయాణం కదా, వానకి తడిచాం కదా, నీరసంగా ఉండి ఉంటుందని చెప్పి లేపలేదనమాట. మా వాడైతే వెళ్ళిపోయాడండి. ఇంకా లక్కోడు కొంచెం చిన్నపిల్ల కదా, ఎందుకులే అంత బలవంతంగా పంపినా స్కూల్లో నీరసంగా ఉంటుందని చెప్పి పంపలేదు. ఇంకా కొంతసేపు పడుకొని ఇచ్చాను. ఇంకా అది లేచేలోపు నేను పూజ చేసేసుకుందాం కదా అని చెప్పి ఇంకా నేనైతే మొత్తం దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకుని దేవుడి దగ్గర అన్నీ పెట్టేసుకొని నీట్గా సర్దుకున్నాను. ఇంకా పువ్వులైతే అసలు కాయట్లేదండి మొక్కలకి. ఇంకా పువ్వులు కాసే మొక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా ఎండకి అసలు పువ్వులు కాసేవి కాదు, ఎండ ఎక్కువగా ఉండడం వల్ల చెట్లన్నీ కొంచెం గిడస మారిపోయినట్టు అయిపోయినాయి అనమాట. ఇంకా మళ్ళీ వానకి ఏమన్నా చిగురిస్తే చిగురిస్తాయి చూడాలి. మళ్ళీ ఇంకో కొత్త మొక్కలు వేయాలన్నమాట. పువ్వులు లేకపోతే దేవుడి మందిరంలో నాకు అస్సలు ఏదోలా అనిపిస్తుంది. కానీ లేవండి, మాకేమో తెచ్చుకోవడానికి కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. ఇంకా బయటికి వెళ్ళాలంటే అవ్వదు. అందుకని చెప్పి ఎప్పుడైనా వస్తే ఊళ్ళోకి వస్తే పువ్వులు అయితే కంపల్సరీ ఇచ్చుకుంటాను. కానీ ఈ మధ్య రావట్లేదు అనమాట పువ్వులు. ఇంకా అందుకని చెప్పి నా ఇంట్లో ఉండే పువ్వులతోనే కొద్ది కొద్దిగా అలా పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. అంటే పువ్వులు లేవు అంటున్నారనమాట. పువ్వులు లేవక్క, కొంచెం అందంగా నిండుగా పువ్వులు పెట్టండి అంటున్నారు. ఇంకా పువ్వులు అయితే సరిగ్గా కాయట్లేదండి. కాసే చెట్లు అయితే కంపల్సరీ వేస్తాను. ఇంకా ఇంట్లో అమ్మవారికి అయితే చక్కగా పూజ చేసేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసుకొని శనకాలు రోలుకి కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ని మా ఊరి అమ్మవారి గుళ్ళోకి అయితే పంపాను. నేనైతే వెళ్ళేదాన్నండి, కానీ ఇప్పుడు అమ్మవారికి కొత్త గుడి కడుతున్నారనమాట. అక్కడ కొంచెం జనం ఉంటున్నారని చెప్పి మా హస్బెండ్నే పంపుతున్నాను. ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయిందని చెప్పి దేవుడి దగ్గర ప్రసాదం కొంచెం తిన్నానమాట. ఇంకా పరమాన్నం తినకూడదక్క శుక్రవారం చేసి అంటున్నారు. నేను అలాంటిది ఏ సెంటిమెంట్స్ పట్టించుకోనండి. దేవుడి దగ్గర ప్రసాదం కంపల్సరీ తింటాను. ఇంకా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్న ప్రసాదం తింటానన్నమాట. ముఖ్యమైన పూజలకి మట్టికి తినండి. అంటే పీట వేసుకున్న పూజలకి శ్రావణ మాసం ఇంకా పీఠం పెట్టుకుని చేసుకుంటాం కదా, ఆ పూజలకైతే తిన్ను. మిగతా రోజుల్లో తింటానన్నమాట. ఇంకా లక్కోడు కూడా లేచిపోయింది, నాకు కూడా పెట్టమంటే దానికి కూడా పెడుతున్నాను అనమాట. మధ్యాహ్నం నుంచి తాతయ్య గారికి కొంచెం హెల్త్ బాగాలేదు, చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.